అందరికీ నమస్కారములు. మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలాగున్నారు? ఈరోజు మా మిసెస్ కొద్దిగా పంటి నొప్పి ద్వారా రాలేకపోయిందండి. ఆమె చేయట్లేదు వీడియో, అందుకని నేనే చేస్తున్నాను. chicken fry చేస్తున్నానండి. ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. అది ఎలాగ చేసుకోవాలనో మీకు చూపిస్తాను. దాంట్లో ఏ ఐటమ్స్ వేయాలనో మీకు చూపిస్తానండి. పద చేద్దాం. నేనైతేనండి ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా 2 సార్లు కడుక్కున్నానండి. ఇది దీంట్లో ఏమేమి ఐటమ్స్ వేసుకోవాలనో చూపిస్తానండి. దాన్ని బాగా కలిదిప్పుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ముక్కలకి ఆ మసాలా అంతా పడుతుందండి. అందుకని ఇప్పుడు ఏవే ఐటమ్స్ వేసుకోవాలనో చూపిస్తానండి. ముందుగా ఉప్పు తగినంత వేసుకోవాలండి. ఇది గుంటూరు కారం అండి. ఒక స్పూన్ వేసుకుంటున్నాను. పసుపు కాలు చెంచా, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ, ఇంతేనండి. ఇది శుభ్రంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఏం లేదండి, చాలా సులభము. చూడండి, ఇలా కలుపుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుంటున్నానండి. స్లోగా పెట్టుకోవాలి. దీంట్లో కావాల్సిన పదార్థాలు రెడీ చేసుకుంటున్నానండి. మసాలా ఐటము ఒక బ్యాడిగి మిరపకాయలు ఒక 4 వేసుకుంటున్నానండి. ఒక చెక్క, 4 లవంగ మొగ్గలు, తర్వాత ధనియాలు తగినన్ని వేసుకుంటున్నానండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయినాయి. గ్యాస్ బంద్ చేసుకుంటున్నా. ఈ కొద్దిగా ఆరనిచ్చి రోట్లో దంచుకుంటున్నా అండి. మసాలా దంచుకుందామండి. ముందుగా ఈ వట్టి మిరపకాయలు దంచుకుంటున్నాను.
చూడండి, కచ్చపచ్చగా మెదిగినాయి. ఈ ధనియాలు, ఈ మసాలా, ఈ చెక్క లవంగా వేసుకుంటున్నా అండి. ఇవి కూడా వేసి దంచుకోవాలి. చూడండి, మెత్తగా మెదిగింది. తీసి పక్కన పెట్టుకుందాం. ఇందులోనే కొంచెం అల్లము, తెల్లవాయి ఇంత దీంట్లోనే దంచుకుందామండి. ఎక్కువ మెత్తగా దంచుకోకూడదండి, కచ్చపచ్చ దంచుకోవాలి. రెడీ అయింది చూడండి కచ్చపచ్చ. ఇప్పుడు chicken fry చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుంటున్నా, కడాయి పెట్టుకుంటున్నానండి. ఆయిల్ వేసుకుంటుండా, తగినంత వేసుకోవాలండి. మేము ఫ్రై చేసేది కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకుంటుండా. ఆయిల్ ఫ్రై అయింది కదా, ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఒక ఉల్లిగడ్డ కోసుకున్నా అండి, పెద్ద సైజుది. ఒక రెండు పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టుకున్నాయి. కరివేపాకు మూడు రెమ్మలు తీసుకున్నా. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నా అండి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుంటుండా. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఇవి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చాయండి. ఇప్పుడు దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. తర్వాత దీంట్లో కొద్దిగా కస్తూరి మెంతి కూడా వేసుకుంటున్నాను. చూడండి, స్మెల్ అదిరిపోతుంది. ఇది పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది. ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నా. చూడండి, చికెన్ చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెడుతున్నానండి. అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి అడుగంటకుండా. చూడండి, నీళ్ళు వచ్చినాయి. నేను నీళ్ళు ఏం పోయలేదండి దీంట్లో, అవే ఊరినాయి నీళ్ళు. ఫ్రై ఐటెం కాబట్టి బాగా ఫ్రై చేసుకోవాలి నీళ్ళన్నీ పోయేంత వరకు. నేను దంచి పెట్టుకున్నటువంటి మసాలా వేసుకుంటున్నా అండి. చూడండి, 1.5 స్పూన్ వేసుకుంటుండా. ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై కావాలండి. వాటర్ అంతా పోవాలి. ఇది దీంట్లో నీళ్ళన్నీ ఇంకిపోయినాయి అనుకో బాగా టేస్ట్ వస్తుందండి. తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, సూపర్ స్మెల్ వస్తుంది. టేస్ట్ కూడా చూసుకుందాం, దీంట్లో ఉప్పు కరెక్ట్ ఉందో లేదో. పర్ఫెక్ట్ సరిపోయినాయండి అన్నీ. ఇలాగా కలిదిప్పుకోవాలా. బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకుని తినాలండి, సూపర్ ఉంటుంది. చూడండి, చూస్తుంటే నీళ్ళు ఊరుతున్నాయి నాకు ఇప్పుడు, ఎప్పుడెప్పుడు తిందామని. ఈ చికెన్ అండి ఎవరైనా రెడీ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కానీ ఇంట్లో ఉన్న లేడీస్ కానీ త్వర త్వరగా రెడీ చేసుకొని బాక్సులో పెట్టుకొని వెళ్ళి స్నాక్ ఐటెంగా తినొచ్చు. సూపర్ ఉంటుందండి. రైస్ తోటి తినొచ్చు, లేకపోతే చపాతీతోటి రొట్టితోటి తినొచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో చేసుకుని ట్రై చేయండి. మా వీడియో చూస్తున్న మీ అందరికీ పేరు పేరు వరుసన మా ధన్యవాదాలండి. మమ్మల్ని ఆదరిస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు, మా ఛానల్ను గ్రోత్ చేస్తున్నందుకు మీకు చాలా thanks అండి. ఇంకా మా వీడియోలు చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే మా వీడియోలు కూడా అవుట్ కంట్రీలో కూడా చాలామంది చూస్తున్నారండి, వాళ్ళకు కూడా మా ధన్యవాదాలండి. ఇప్పుడు చూడండి, బాగా ఫ్రై అవుతుంది.
చూడండి, ఇంకా కొద్దిగా ఫ్రై చేసుకొని దించేసుకుందామండి. రెడీ అయిపోయింది. చూడండి, ముక్కలు కూడా బాగా ఉడికి ఫ్రై అయినాయి. చూడండి, బాగా ఫ్రై అయింది. ఇంకా దించేస్తున్నాను. ఇంకా తిని దీన్ని టేస్ట్ చెప్తామేనండి. సూపర్ సూపర్గా ఉంది. నేను చెప్పటానికి మాటలే లేవు, ఇంకా అంత బాగుంది. ఇంకా తీసుకుందామండి. ఇంకా రండి ఫ్రెండ్స్, తిందాం. ఇక్కడైతే హుబ్లీలో చాలా ఎండగా ఉందండి. 34 ఉంది టెంపరేచరు. చికెన్ ఫ్రై రెడీ అయిందండి. ఇంకా స్మెల్ అదిరిపోతుంది. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు తిందామని నోరు ఊరుతుందండి అట్లే. మా పాప అయితే టమాటా రసము వైట్ రైస్ చేసిందండి. ఈ కాంబినేషన్ భలే ఉంటుందండి, టమాటా రసము, వైట్ రైస్, చికెన్ ఫ్రై. చూడండి టమాటా రసం ఎట్లా ఉందో. రండి ఫ్రెండ్స్, తిందాం. రండి ఫ్రెండ్స్, తిందాం. సూపర్ స్మెల్ వస్తుంది. చూడండి, ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయినాయి. ఇంకేం మాటలు లేవండి. సూపర్ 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 టేస్ట్ కూడా అదిరిపోయిందండి. ఈ టమాటా రసము, వైట్ రైస్, ఈ ముక్కల కాంబినేషను భలుందండి.
అమోఘంగా ఉంది. ఈరోజు మా భార్య కింద ఉందండి, పాపం. బాగా పంటి నొప్పి లేకుంటే తినేది. ఏం చేస్తావు? మా వీడియో చూస్తున్న మీ అందరికీ పేరు పేరు వరుసన ధన్యవాదాలండి. మమ్మల్ని ఇంకా ప్రోత్సహించండి. మా వీడియోలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా మరిన్ని వీడియోతో ముందు వీడియోలో కలుద్దాం. Bye bye.